Welcome to Aparna Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, వంద గజాలు, జీ ప్లస్ వన్. ఇది వచ్చినప్పుడు Kurmalguda, Kurmalguda area, Badangpet municipality permissions తోటి, జీ ప్లస్ వన్ పర్మిషన్స్ తోటి ఉన్నాయి. ఈ ఇల్లు ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి. ఈ పక్క ఇల్లు ఒకటే అవైలబిలిటీ ఉంది ఇప్పుడు. దీంట్లో చక్కగా thirty feet roads, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, సూపర్ ఏరియాలో ఉన్న ఇల్లు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి చివరిలో చెప్తాను మీకు క్లియర్గా, పూర్తి వీడియో చూడండి. కింద మీకు రెండు కార్ పార్కింగ్స్, ఒక మూడు నాలుగు బైక్స్ పెట్టుకునేంత స్పేస్ ఉన్న car parking area. West face ఇది. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో ఈశాన్యమూల వెస్ట్ కాబట్టి బ్యాక్ సైడ్ ఈశా ఈశాన్యమూల వస్తుంది. సో ఈ ఈశాన్యమూల బోర్ వస్తుంది, at the same time water sump. So కింద వచ్చేటప్పటికి సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. లోపల గ్రనైట్ ఇచ్చారు. ఇది మెయిన్ హాల్. టెనెంట్స్ పర్పస్ కూడా యూటిలైజ్ చేయొచ్చు. ఇది టీవీ ఏరియా అవుతుంది. అండ్ ఇది కిచెన్. చిన్న ఫ్యామిలీకి బాగుంటుందండి. అట్ the same time ఇది పూజా రూమ్, చిన్న పూజా రూమ్ ఇచ్చారు. సో హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఇప్పుడు మనం చూస్తున్నది. కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ ఇచ్చారు. At the same time this is the bedroom, one of the bedroom. So బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇది సింగిల్ బెడ్రూమ్. ఇక్కడి నుంచి మరి మళ్ళీ మనం ఫస్ట్ ఫ్లోర్కి తీసుకుంటాను నేను. G plus one. So balcony, ఈ ఏరియా బాల్కనీ వస్తుంది. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door అండి మెయిన్ డోర్. మెయిన్ రోడ్ నుంచి మ్యాక్సిమం హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో వచ్చే ఇల్లు. పైన స్లాబ్ వేస్తారు, స్టెప్స్ పైన double door. So main hall with paintings, colours వేస్తారు. సో ఇది వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, చాలా బాగా ఇచ్చారు looking wise. And T V area. So ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చింది, six by six cots, బీరువా స్పేస్ వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. మాస్టర్ బెడ్రూమ్లో attached washroom, western style, six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. And this is the dining area, మంచి డైనింగ్ ఏరియా వచ్చింది. సో ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చిందండి.
This is the children's bedroom. So దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కిచెన్ వచ్చింది చూడండి చివర్లో. ప్లానింగ్ బాగుందండి, చాలా బాగా వచ్చింది planning, sufficient planning, wonderful planning ఇచ్చారు. సో చాలా బాగుంది ప్లానింగ్. అండ్ ఇక్కడ ఒక చిన్న పూజ గదిలాగా ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ ఏరియాలో wash area. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేయండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి డెబ్బై లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.